Welcome to light weight terrace garden. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం ఎయిర్ పొటాటో చూద్దామండి. ఎంత బాగా కాస్తున్నాయో చూడండి. గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. కాల్చుకొని పొట్టు తీసి ఇలాగే తినాలి. పచ్చిది ఉడికిన వాళ్ళే మంచిదండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది మోకాలు నొప్పులకు చాలా మంచిదండి. ఒకప్పుడు ఇండ్లల్లో ప్రతి ఇంటిలో ఈ చెట్టు అనేది ఉండేది. ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి. నా దగ్గర 5 రకాల ఎయిర్ పొటాటోస్ అనేది ఉన్నాయండి. మరి ఇట్లాంటి చెట్లు ప్రతి ఒక్కరూ పెంచుకోండి. చూడడానికి ఆకైతే తమలపాకు తీరుగా ఉంటుంది. ఇగో చూడండి ఎంత బాగా కాస్తుందో. వాటికి ఇలా గుత్తులు కూడా వస్తాయి. ఇవి వట్టిగానే షోకేస్ లాగా బాగుంటాయి. అయితే వీటికేమో కాయలు కాస్తాయి చూడండి. ఇందులో కూడా ఈ వెరైటీలో 3 రకాలు ఉన్నాయి. ఒక్కొక్కటి కేజీ కాసే ఎయిర్ పొటాటో కూడా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. ఇది వచ్చేసి కేజీ ఎయిర్ పొటాటో. ఇప్పుడు మీకు చూపెట్టిందంతా కేజీ ఎయిర్ పొటాటో చెట్టు అండి. చాలా బాగా కాస్తుంది. ఒక్కొక్కటి కేజీ అవుతుందండి. మీకు మళ్ళీ వీడియోలో కూడా చూపెడతా. నా ప్రీవియస్ వీడియోలో కూడా నేను పెట్టినప్పుడు కేజీ కూడా చూపెట్టాను. మళ్ళీ దానికి కాసింది కూడా చూపెడతాను ఈసారి, ఓకేనా? అక్కడ బీరకాయ జాక్కుంది, తెంపాలి, ముదిరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కాస్తున్నాయో. ఇక చిన్న చిన్నగా ఇలా స్టార్ట్ అయితే మొదలు అనేది. ఓకే, ఇక అక్కడ దాకా వెళ్ళినాయి. ఇగో ఇదంతా అదే. ఇక్కడైతే 2 ఫీట్ బీర చాలా కాసాయి. అయితే దీన్ని విత్తనానికి వదిలేసాను. ఇంకొన్ని రోజులు అయితే సీడ్ రెడీ అవుతుంది. ఇగో ఇలాంటి ఎయిర్ పొటాటోస్ కానీ ఇంకా రకరకాల దుంపలు, దాదాపు 50 రకాల దుంపలు మన దగ్గర సేల్కున్నాయండి. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూసి ఆర్డర్ చేయొచ్చు. ఇగో ఇక్కడ చూడండి, దాదాపు ముప్పావు హాఫ్ పావు కేజీ కన్నా ఎక్కువ ఉంటుంది ఒక్క దుంప ఇది. ఇంకా పెద్దగా అవుతుంది, కేజీ అవుతుంది. ఇక్కడ చూడండి బోడకాకరకాయలు పండు పండిపోయినాయి. ఓకే, మరి ఉంటానండి. కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.